ఝాన్సీకి రాణి సీరియల్లో మను పాత్రతో దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న ఉల్కా గుప్తా టెలివిజన్ నుంచి సినిమాల వరకు తన టాలెంట్తో ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. బీహార్లో జన్మించిన, ముంబైలో పెరిగిన ఈ ముద్దుగుమ్మ చిన్నతనంలోనే కెమెరా ముందుకొచ్చి రేషం ధంక్, సాత్ ఫేరే లాంటి సీరియల్స్తో తన యాక్టింగ్ స్కిల్స్ చూపించింది. ఝాన్సీకి రాణి కోసం 2 నెలలు గుర్రపు స్వారీ, కత్తిపోట్లలో శిక్షణ తీసుకోవడం, సంస్కృతి శ్లోకాలు నేర్చుకోవడం చూస్తే ఆమె అంకితభావం స్పష్టంగా ఉంది. 2015లో ఆంధ్ర పోరితో తెలుగు తెరకు పరిచయం అయిన ఉల్కా అదే ఏడాది రుద్రమదేవిలో చిన్న స్వీటీ పాత్రలో మెప్పించింది. బాలీవుడ్లో ట్రాఫిక్, మిస్టర్ కబాడీ, సింబా వంటి సినిమాలోనూ కనిపించిన ఈ బ్యూటీ ప్రస్తుతం టీవీలో మెయిన్ హూన్ సాత్ తేరే అనే సీరియల్తో మళ్లీ జోరు చూపుతోంది. ఇటీవల ఆమె షేర్ చేసిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుండడంతో ఉల్కా గుప్తా మరోసారి హాట్ టాపిక్గా మారింది. ప్రస్తుతం టాలీవుడ్లో మోస్ట్ బిజీ హీరోయిన్గా ఎదిగిన శ్రీలీల ఇప్పుడు మరో సెన్సేషన్ క్రియేట్ చేయబోతోందా? పుష్ప 2లో కిసిక్ సాంగ్తో పాన్ ఇండియా స్థాయిలో క్రేజ్ తెచ్చుకున్న ఈ బ్యూటీ ఇప్పుడు mega power star Ram Charan నటిస్తున్న పెద్ది సినిమాలో స్పెషల్ సాంగ్ చేయబోతోందనే వార్తలు వైరల్ అవుతున్నాయి. బుచ్చిబాబు దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమాకు ఏఆర్ రెహమాన్ సంగీతం అందించడంతో ఆ స్పెషల్ సాంగ్పై భారీ అంచనాలు నెలకొన్నాయి. శ్రీలీల ఐటమ్ సాంగ్కు ఓకే చెప్పిందనే టాక్ ఇండస్ట్రీలో జోరుగా వినిపిస్తోంది. కొత్త అమ్మాయిని తీసుకోవడం కన్నా ఇప్పటికే సూపర్ హిట్ ఐటమ్ సాంగ్ ఇచ్చిన శ్రీలీలను ఎంపిక చేయడం సేఫ్ బెట్ అని నిర్మాతల ఆలోచన. రామ్ చరణ్తో స్క్రీన్ షేర్ చేసుకోవడం, రెహమాన్ మ్యూజిక్లో డ్యాన్స్ చేయడం ఇవన్నీ కలిసొస్తే శ్రీలీలకు ఇది మరో మైలురాయిగా మారవచ్చు. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. త్వరలో దీనిపై అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది.